నిత్యం ఆచారించు విధి విధానములు. 1. ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పగిలిన, విరిగిన వస్తువులు పడేయండి. బూజు దులపడం శుభ్రం చేయడం చేయండి. 2. ధనప్రాప్తి కొరకు ఏదైనా అమ్మవారి ఉపాసన చేస్తూ అమ్మవారి దగ్గర ఒక లవంగాన్ని ఉంచండి. గృహ స్త్రీలు ఎప్పుడు కంటి తడి పెట్టకూడదు. 3. ప్రతిరోజూ పూజలో శ్రీ సూక్తం తప్పనిసరి చదవండి. 4. పూజగదిలో తప్పనిసరి ఏకాక్షి కొబ్బరికాయను ఉంచడం వల్ల ధనప్రాప్తి జరుగుతుంది. 5. ఉదయం లేవగానే రెండు అరచేతులు చూసి నాలుగైదు సార్లు ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మీ ప్రాప్తి జరుగుతుంది. 6. మీరు పొదుపు చేయదలచుకుంటే భరణీ నక్షత్రంలో చేయండి. 7. మీరు డబ్బు పెట్టేచోట కొన్ని అక్షితలు, 4 లక్ష్మీ గవ్వలు, 4 చిన్న ఆకుపచ్చ గాజులు, శ్రీ సూక్తం చదివి పెట్టండి. 8. మీ చేతిలో డబ్బు నిలవడం లేదా? మీకు వచ్చిన లాభంలో కొద్ది భాగం గోశాలకు కేటాయించండి. 9. అవసరాన్ని మించి డబ్బు రానప్పుడు మీ కుల దైవానికి మొక్కులు చెల్లించంచండి. 10. ఎప్పుడూ డబ్బుకు ఇబ్బంది అయితే వీలైనంత చిన్న పిల్లలకు స్వీట్లు చాక్లెట్లు పంచండి. 11. పిల్లలకు ఎప్పుడైనా వికారంగా ఉండి సరిగ్గా తినకుంటే ఒక కొబ్బరికాయను వారిపై నుండి తిప్పి నిర్జన ప్రదేశంలో పారవేయండి. 12. మీ దగ్గర ఎప్పుడూ రెండు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు జేబులో ఉంచడం వల్ల జేబు ఖాళీ ఉండదు. 13. ఉదయం లేవగానే మీ ఎదురుగా చూడటానికి పసుపు, ఆకుపచ్చ రంగును కలిగిన ఏదైనా వస్తువు ఉంచండి. 15. సుహాసినులు వీలైనంత ఎరుపు లేదా ఆకుపచ్చ గాజులు ధరించే ప్రయత్నం చేయండి.